ఏలూరు జిల్లా నూజివేడు కోర్టులో గన్నవరం నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఓలుపల్లి మోహన రంగారావులను కోర్టుకు హాజరుపరిచిన పోలీసులు నకిలీ పటాల పంపిణీ వ్యవహారంలో వంశీపై పిటి వారెంట్ దాఖలు చేసిన హనుమాన్ జంక్షన్ పోలీసులు ఈ నేపథ్యంలో వల్లభనేని వంశీ ఓలుపల్లి మోహన్ రంగారావులను నూజివేడులోని రెండవ అదనపు జూనియర్ సివిల్ జడ్జి ముందు హాజరుపరిచిన పోలీసులు ఈ నెల ఇరవై తొమ్మిది వరకు ఇద్దరికి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించిన జడ్జి శ్రావణి చాలా డిగ్రేట్ అయిపోయింది వెయిట్ లాస్ ఉంది బాగా అండ్ ఆల్సో యూరిన్ శాంపిల్స్ లో కీటోన్ బాడీస్ పాజిటివ్ వచ్చాయి మాకు సో మేము దాని గురించి చాలా వరీ అవుతున్నాం అవన్నీ లీగల్ టీమ్ అడగండి ఏదన్నా అంటే అది ఇప్పుడు ఆ పీటీ వారంట్లో అవన్నీ మేము ఛాలెంజ్ చేసామండి ఇప్పుడు ఇదైతే నూటికి నూరు శాతం తప్పుడు కేసే గతంలో తీసేసిన కేసే మళ్ళా ఏదో తిరిగి తవ్వి ఏదేదో చేద్దామన్న ప్రయత్నం చేస్తున్నారు తప్ప అదేం లేదు దీంట్లో కూడా సోమవారం కోర్టు వారు బెయిల్ బెయిల్ పిటిషన్స్ అన్ని వేసి ఇంటర్మ్ ఇంటర్ బెయిల్ కూడా రేపిస్తారు ప్రస్తుతం వంశీ గారు ఆరోగ్య పరిస్థితే బాగుండలేదు ఆయన కూడా హాస్పిటల్ తీసుకెళ్ళమని డైరెక్షన్ కూడా ఇచ్చారు తీసుకెళ్తారు Tso, tso, tso. Tso, tso, tso. Tso, tso, tso.